ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒకే ఒక్కసారి గురువు గారికి ఫోన్ కాల్ చేయండి. దూర ప్రాంతాల్లో ఉన్న వారికి ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. మీ ముఖము, ఫోటో, చేయి, పేరు, వయసు, గోత్రం వాట్సాప్ చేయండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, ఎటువంటి సమస్యలకైనా అంటే స్త్రీ పురుష వశీకరణ వంద శాతం గ్యారంటీ. ఎటువంటి సమస్యలకైనా కొన్ని రోజుల్లోనే పరిష్కారం చూపిస్తారు. గురూజీ శ్రీనివాసరాజు గారి phone number nine six one eight five one six double one four. ఈ రోజు వీడియో ఏంటంటే, ఈ రూపంలో వచ్చి ఒక పచ్చి నిజం చెప్పబోతున్నాను, వెయ్యి శాతం నమ్మకంతో వినిబిడ్డ అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఏమంటున్నారంటే, బిడ్డ, నువ్వు జీవితంలో ఎప్పుడు కూడా ఏది సాధించినా సాధించకపోయినా సరే కొన్ని విషయాలు ఖచ్చితంగా గుర్తుంచుకోవాలి. ఒక మనిషి గురించి మరొక మనిషికి జీవితాంతం గుర్తుండిపోయేది రెండే రెండు విషయాలమ్మా. ఒకటి, నువ్వు చేసిన సహాయం, అలాగే నువ్వు మాటలతో ఇతరులతో చేసే గాయం. నువ్వు సాయం చేస్తే నీకు పుణ్యం కలుగుతుంది, కానీ ఇతరులతో మాటలతో గాయం చేశావో వాళ్ళు ఎంత బాధపడతారో ఆ బాధకు కూడా కారణం నువ్వే కదా. ఆ బాధ అనేది వారు అనుభవించినప్పుడు ఆ పాపం నీదే కదా. కాబట్టి ఈ విషయాన్ని గుర్తుంచుకో. నువ్వు సాయం చేయకపోయినా పర్వాలేదు, కానీ నీ మాటలతో నీ చేతలతో ఇతరులకి గాయం మాత్రం చేయవద్దు బిడ్డ. నువ్వు ఎప్పుడు కూడా ఆ పాపాన్ని మూట కట్టుకోవద్దు తల్లి. నువ్వు ఎప్పుడు కూడా ఏది సాధించాలన్నా సరే నీలో ఉన్న ధైర్యం ఎంతో ముఖ్యం కాబట్టి ఆ ధైర్యాన్ని ఎప్పుడు కూడా వదులుకోవద్దు. నువ్వు ఒక బంధాన్ని చాలా ఇష్టపడుతూ ఉంటావు కదా, ఆ బంధం నాది అని మనస్ఫూర్తిగా నువ్వు స్వీ స్వీకరించిన తర్వాత ఎన్ని కష్టాలు వచ్చినా సరే ఆ బంధాన్ని వదులుకోవద్దమ్మా. అది ఏ ఎంత బంధమైనా సరే, ప్రేమైనా సరే, స్నేహమైనా సరే, అలా వదులుకుంటే ఆ బంధానికి ఏముంది చెప్పు? నీ స్నేహానికి విలువేముంది? కాబట్టి నువ్వు ఒకరితో స్నేహం చేసే ముందే, ప్రేమించే ముందే ఒకటి అర్థం చేసుకొని నీ మనసును నువ్వు గట్టిగా నీ యొక్క ఆధీనంలోకి తెచ్చుకోవాలమ్మా. వాళ్ళు చేసిన తప్పును క్షమించగలగాలి. అన్యాయం అనేది ఇప్పుడు కూడా చేయకూడదు. వారిని నువ్వు క్షమించగలగాలి. మొట్టమొదటైతే మనిషికి అనేక తప్పులు చేస్తూ ఉంటారు, కానీ ఆ యొక్క తప్పులన్నీ కూడా సరిదిద్దుకోవాలి. ఆ తప్పులకి ఇప్పుడు కూడా చూపి దూరం కాకూడదు. ఆ విషయం నీలో ఉందనుకుంటేనే స్నేహం చేయడానికి ముందుకు వెళ్ళు. అలాగే అందరూ కూడా నాలాగే ఉంటారు అనుకోవడం మంచి విషయం, కానీ ఒక్కొక్కసారి జరగకపోవచ్చు కదా. అలాంటప్పుడు క్షమించే గుణం నీ దగ్గర ఏమీ లేదని బాధపడవద్దు బిడ్డ.
నువ్వలా అనుకుంటూ ఉన్నా సరే ఏమీ కూడా అంటే నేను కష్టపడుతూనే ఉన్నాను, నా దగ్గర ఏమీ లేదు అంటే అది నీతో కాదు, భగవంతుడు నీ జీవితానికి ఇలా తెచ్చిపెట్టాడు కాబట్టి నువ్వే జీవించాలి. అందులోనే సుఖాన్ని వెతుక్కోవాలి, అందులోనే సంతోషాన్ని వెతుక్కోవాలి. అలా కాకుండా నేను వాళ్ళలా లేనని ఇతరులతో నువ్వు పోల్చుకున్నా, ఇతరులతో నువ్వు పోటీ పడినా ఎలాంటి లాభం ఉండదమ్మా. నీకు ఏం కావాలన్నది నువ్వే సాధించుకోగలగాలి. నీకు ఏం కావాలి, ఏం చేస్తే వస్తుందని ఆలోచించగలగాలి. అలా కాకుండా నువ్వు ఇతరులతో పోటీపడి నిద్రలో ఉండాలని భావిస్తూ కూర్చుంటే ఎక్కడ ఏది జరగతల్లి. ఒక్క నిమిషంలో జీవితం ఏదీ మారదు కదా. ఒక్క నిమిషం ఆలోచించావనుకో, ఆ నిమిషం అంటే ఆ నిమిషం తీసుకునే నిర్ణయం మాత్రం నీ జీవితాన్ని మార్చేస్తుంది. కాబట్టి ఆవేశంలోనూ బాధలోనూ ఎప్పుడు కూడా అస్సలు నిర్ణయాలు తీసుకోవద్దు. అది నీ జీవితానికి సంబంధించిన నిర్ణయాలు అసలే తీసుకోవద్దు. ఎందుకంటే ఆవేశంలో కోపంలో అసలు మంచి నిర్ణయాలు తీసుకోలేవు బిడ్డ. విచక్షణ జ్ఞానాన్ని కోల్పోయి తొందరపాటు వల్ల అప్పుడు ఏది చేస్తే అదే చేస్తావు. నీ జీవితంలో ఏది నష్టమో, ఏది కష్టమో, ఏది చెయ్యొచ్చో, ఏది చేయకూడదని అవగాహన అనేది ఉండదు తల్లి. కాబట్టి అలా ఎప్పుడు కూడా చేయవద్దు. ఏదైనా సరే ఆలోచించి నువ్వు నిర్ణయం తీసుకోవాలి. మనసులో ఏది నాటితే అది పెరుగుతుంది కదా. కాబట్టి నీ మనసులో ఎప్పుడు కూడా ప్రేమని, అభిమానాన్ని, ఆప్యాయతని, మంచిని, నిజాయితీని, ధర్మాన్ని నాటు మొక్కల అంటే నాటమ్మా. నువ్వు నేలలో ఏ విత్తనం వేస్తే చెట్టు కూడా అదే వస్తుంది కదా. మామిడి టెంక వేస్తే మామిడి చెట్టు వస్తుంది, జామ గింజ వేస్తే జామ చెట్టు వస్తుంది. కాబట్టి నీ మనసులో ఇతరుల మీద ప్రేమ పెంచుకుంటున్నావనుకో, నీకు ప్రేమే అందుతుంది. ఇతరుల దగ్గర నుంచి ప్రేమగానే అన్నీ నీకు వస్తాయి. అలా కాకుండా బాగా ద్వేషం, ప్రతీకారం అని ఈ విధంగా నువ్వు ఇతరుల మీద అసూయ పెంచుకున్నావనుకో, అది నీ జీవితాన్ని తగిలేస్తుంది. పగ అనేది నీ మనసులో ఉన్నప్పుడు అది ఒక విషం లాంటిది బిడ్డ. ఆ విషం అనేది నిన్ను దహించి వేస్తుంది. ఏది పెంచుకోవాలన్నా అంటే ఏది తుంచుకోవాలనేది ఇప్పుడే నిర్ణయించుకో తల్లి. నిన్ను అర్థం చేసుకునే వాళ్ళతో రూపంతో పనిలేదు కదా, నీ రూపంతో పనిలేదు. నేను నీతో బాధ పెట్టను తల్లి, నీ మనసుతో పనిలేదు. కాబట్టి అలాంటి వాళ్ళకి దగ్గర కావాలని అనుకోవాలి అవసరం లేదు. కానీ నిన్ను ప్రేమించే వాళ్ళని మాత్రం ఎప్పుడు కూడా వదులుకోవద్దమ్మా. నీ నుంచి వచ్చే ప్రతి ఆలోచన మరో మనిషికి వెలుగు చూపాలే ఉండాలి, కానీ చీకట్లో పడేసేలా ఉండకూడదు, కష్టపెట్టేలా అవమానపరిచేలా ఉండకూడదు. ఇతరులను బాధ పెట్టి ఏం అంటే ఏది మంచిదో ఏది చెడ్డ పనో అది నువ్వు తెలుసుకునేలా ఉండాలి తల్లి. నీకు మంచి జరిగి ఇతరులకి అన్యాయం జరుగుతుందంటే ఆ పని ఎప్పటికీ కూడా చేయొద్దు. నీ జీవితం నీ చేతుల్లో మలచబడిన ఒక పాత్ర మాత్రమే. అంత అద్భుతంగా తయారనేది నువ్వే నిర్ణయించుకునే నేర్పరితనం కూడా నీపైన ఆధారపడి ఉంటుంది. ఆ పాత్ర అందంగా మలుచుకోగలవా లేదంటే నీ చేతిలోనే ఉంటుందమ్మా. కాబట్టి నీ బాబా చెప్పిన మాటలన్నీ కూడా నువ్వు జాగ్రత్తగా ఆచరించుకుంటూ అలాగే నా మాటలపై దృష్టి పెడితే నీ సమస్య పెరుగు అంటే మాటపై మాట పెడితే ఎప్పుడు కూడా సమస్య పెరుగుతుందని గుర్తుంచుకో. మాటకి మౌనం తోడైతే సమాధానం ఎప్పుడు కూడా ప్రశాంతత ఏర్పడుతుందమ్మా. కాబట్టి ఏ సందర్భంలో కూడా వాదనకు దిగవద్దు. నువ్వు ఆయాసపడి వాదించినంత మాత్రాన నీ సమస్య ముగిసిపోదు కదా. నీ సమస్య అంటే నీ సమస్యకు పరిష్కారం కాదు కదా. అవును కదా బిడ్డ, మౌనంగా ఉండు చూడు, తప్పకుండా నీ యొక్క సమస్యకు తప్పకుండా పరిష్కరించబడుతుంది. ప్రతి సమస్య కూడా ఒక పరిష్కారం, ప్రతి నీడ కూడా ఒక వెలుగు, మీ ప్రతి దీనికి కూడా ఒక బాధ అనేది ఉంటుంది తల్లి. కాబట్టి నమ్మకం కోల్పోకుండా ప్రయత్నం చెయ్యు, ఖచ్చితంగా ఫలితం దక్కుతుందమ్మా. ఎప్పటికైనా సరే మన స్థాయిని నిర్ణయించేది మన ప్రవర్తనే కదా. కాబట్టి నీ స్థాయిని నిర్ణయించేది నీ ప్రవర్తనే కావాలి. నీ ప్రవర్తనే తప్ప ఎదుటి ఎదుటివారు పొగిడారనో ఎదుటివారు తిట్టారనో ఎప్పుడు కూడా నీ విలువ పెరగదు, తరిగిపోదు. నీ విలువ పెంచుకోవడం అనేది నీ చేతిలోనే ఉంటుంది బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.